సంక్రాంతి సందర్భంగా హైదరాబాద్ వాసులు పల్లెబాట పట్టారు. తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాలకు వెళ్లేందుకు వచ్చిన వారితో అటు రైల్వే స్టేషన్లు ఇటు బస్టాండ్లు కిక్కిరిసిపోయాయి. ప్రయాణికుల రద్దీతో ప్రయాణ ప్రాంగణాలు కిటకిటలాడుతున్నాయి. స్వస్థలాలకు వెళ్లేందుకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చిన ప్రయాణికులు రైలు ఎక్కేందుకు కుస్తీ పడుతున్నారు. ఫుట్ బోర్డుపై వేలాడుతూ ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సవిన్ లైన్లో అందిస్తారు. సవిన్, చెప్పండి.
రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ అనేది ప్రధానమైన పండుగగా ఉంటుంది. 3 రోజుల పాటు సంక్రాంతి పండుగను తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలు ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ప్రస్తుతం మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద ఉన్నాం. ప్రయాణికులు ఇప్పుడిప్పుడే తమ స్వగ్రామాలకు, సొంత ప్రాంతాలకు వెళ్లేందుకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు చేరుకుంటున్న పరిస్థితి మనకు కనపడుతోంది. ముఖ్యంగా రేపటి నుంచి సంక్రాంతి సెలవులు ప్రకటించడంతో ఈరోజు సాయంత్రం నుంచే తమ స్వస్థలాలకు, తమ సొంత గ్రామాలకు వెళ్లేందుకు ప్రయాణికులు రైల్వే స్టేషన్కు చేరుకుంటున్న పరిస్థితిని మనం లైవ్లో చూస్తున్నాం, ప్రత్యక్షంగా విజువల్స్లో చూస్తున్నాం. ముఖ్యంగా దక్షిణ మధ్య రైల్వే కూడా ప్రత్యేకంగా ప్రత్యేక రైళ్లను నడుపుతోంది. మొత్తం 150 నుంచి 200 ప్రత్యేక రైళ్లను ఈ సంక్రాంతికి నడుపుతున్నారు. ముఖ్యంగా సికింద్రాబాద్, నాంపల్లి, చర్లపల్లి రైల్వే స్టేషన్ల నుంచి ప్రత్యేకంగా రైళ్లను నడిపేందుకు దక్షిణ మధ్య రైల్వే ఏర్పాట్లు పూర్తి చేసింది. సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వరకు, అదేవిధంగా సికింద్రాబాద్ నుంచి బెంగళూరు, నాంపల్లి నుంచి కాకినాడ, నాంపల్లి టు తిరుపతి, చర్లపల్లి నుంచి విశాఖపట్నం, చర్లపల్లి నుంచి కాకినాడ, అదేవిధంగా శ్రీకాకుళం, తిరుపతి, కాకినాడ టు వికారాబాద్ మధ్య ప్రత్యేక రైళ్లు నడవబోతున్నాయి. ముఖ్యంగా ఈసారి చర్లపల్లి రైల్వే టెర్మినల్ కూడా అందుబాటులోకి రావడంతో సికింద్రాబాద్ ప్రధాన కేంద్రంగా ఉన్నటువంటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు కొంత ప్రయాణికుల తాకిడి తగ్గిందని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చర్లపల్లి నుంచి విశాఖపట్నం వరకు ప్రత్యేక రైళ్లను నడిపేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకంటే విశాఖపట్నం వెళ్ళే ట్రైన్ రూట్లో కోస్తాంధ్ర ప్రాంతాన్ని టచ్ చేసుకుంటూ వెళ్తుంది. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో సంక్రాంతి పండుగ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది కాబట్టి విశాఖపట్నంకు ఎక్కువ రైళ్లు నడిపే విధంగా దక్షిణ మధ్య రైల్వే ఏర్పాట్లు చేసింది. ముఖ్యంగా 18వ తేదీ వరకు, 10వ తేదీ నుంచి 18వ తేదీ వరకు ప్రత్యేక రైళ్లను నడిపేందుకు దక్షిణ మధ్య రైల్వే ఏర్పాట్లు చేసింది. దువ్వాడ, అనకాపల్లి, యలమంచిలి, తుని, అన్నవరం, సామర్లకోటతో పాటు రాజమండ్రి, నిడదవోలు, తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ, అదేవిధంగా గుంటూరు, సత్తెనపల్లి, పిడుగురాళ్ళ, నడికుడి, మిర్యాలగూడ, నల్గొండ స్టేషన్లో ఆగే విధంగా చర్లపల్లి టు విశాఖపట్నం రైలు అక్కడ ఆగబోతుంది. అదేవిధంగా చర్లపల్లి రైల్వే టెర్మినల్ నుంచి కూడా ఇప్పటికే టికెట్ల బుకింగ్ కూడా ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఈసారి ప్రత్యేకంగా చర్లపల్లి రైల్వే స్టేషన్ను ఇటీవల ప్రధాని మోడీ వర్చువల్గా ప్రారంభం చేశారు. 12 ప్రత్యేక రైళ్లు చర్లపల్లి నుంచి నడవబోతున్నాయి. ఇక సికింద్రాబాద్తో పాటు నాంపల్లి, చర్లపల్లి ఈ 3 రైల్వే స్టేషన్ నుంచి సంక్రాంతి పండుగకు పెద్ద ఎత్తున రైళ్లు నడిచే విధంగా ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా రైళ్లు నడిపేందుకు ఏర్పాట్లు చేశారని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చర్లపల్లి, సికింద్రాబాద్, చర్లపల్లి ఈ రెండు స్టేషన్ల నుంచే సంక్రాంతికి ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతం నుంచి వెళ్ళే రైళ్లను నడిపే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పటికే రైల్వే పిఆర్ఓ చెప్పారు, మొత్తం 150 నుంచి 200 వరకు ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేశాము. ప్రయాణికులకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా జనసాధారణ రైలు అంటే టికెట్లు రిజర్వ్ కాకుండా అన్రిజర్వ్ టికెట్లు సాధారణ ప్రయాణికులు కూడా ప్రయాణించే విధంగా ప్రత్యేక రైళ్లు ఏర్పాట్లు చేశామంటూ కూడా రైల్వే సిపిఆర్ఓ ఇప్పటికే స్పష్టం చేశారు. ఈరోజు సాయంత్రం నుంచి పెద్ద ఎత్తున హైదరాబాద్ నగరంలో వివిధ పనులు చేసుకుంటూ నివసించే ప్రజలు ఈరోజు సాయంత్రం నుంచి తమ స్వస్థలాలకు, ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతానికి పెద్ద ఎత్తున తరలి వెళ్ళే అవకాశం మాత్రం మనకు కనపడుతుంది.
సవీన్, స్పెషల్ ట్రైన్స్ ఏమైనా అలర్ట్ చేశారా? స్పెషల్ ట్రైన్స్ ఏమైనా అరేంజ్ చేశారా సవీన్?
ఖచ్చితంగా అంటే రోజువారీ ఉండే ట్రైన్లు కాకుండా మొత్తం 150 ట్రైన్లను మొదటగా ఏర్పాటు చేశాము. ఆ తర్వాత 50 ప్రత్యేక ట్రైన్లు, స్పెషల్ ట్రైన్లను ప్రయాణికుల రద్దీని అందుబాటులో ఉంచుకొని ఆ ట్రైన్లను నడుపుతున్నట్లు కూడా దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. ముఖ్యంగా సికింద్రాబాద్, చర్లపల్లి ఈ రెండు ప్రాంతాల నుంచే పెద్ద ఎత్తున రైళ్లను ఏర్పాటు చేశారు. ఇంతకుముందు చర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ ప్రారంభం కాకముందు సికింద్రాబాద్ నుంచే ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉండేది. పెద్ద సంఖ్యలో ప్రయాణికులు రావడం వల్ల సికింద్రాబాద్ కిక్కిరిసిపోతూ ఉండేది. కానీ ఇప్పుడు చర్లపల్లి రైల్వే టెర్మినల్ను ప్రారంభం చేశారు కాబట్టి సికింద్రాబాద్ పైన రద్దీ పడకుండా చర్లపల్లి నుంచి కూడా 12 ప్రత్యేక రైళ్లను నడుపుతున్నారు. సికింద్రాబాద్ నుంచి వెళ్లే ట్రైన్స్ కూడా చర్లపల్లిలో ఆగే విధంగా ఏర్పాట్లు చేశారు. ఆ రకంగా రద్దీ తగ్గినట్లుగా రైల్వే అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది.
అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
దక్షిణ మధ్య రైల్వే ఎప్పుడు సంక్రాంతి పండుగకు వచ్చినా బుకింగ్ రైల్స్ కాకుండా సాధారణ ప్రయాణికులు ప్రయాణించే విధంగా జన్ సాధారణ రైళ్లు పెట్టి వాటి ద్వారాగా బుకింగ్స్ లేకుండా ప్రయాణికులందరూ ఆ జన్ సాధారణ రైల్లో ప్రయాణించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈసారి మాత్రం కుంభమేళాకు సంబంధం లేకుండా ప్రత్యేకంగా సంక్రాంతికి మాత్రమే 150 నుంచి 200 ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్లుగా దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. ఎందుకంటే సంక్రాంతికి ముఖ్యంగా హైదరాబాద్లో స్థిరపడినటువంటి సెటిలర్లు అంటే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళందరూ జిల్లాతో ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ సంక్రాంతికి ఆంధ్రాకి వెళ్తారు. సంక్రాంతి పండుగను వారం నుంచి 10 రోజుల పాటు తమ స్వస్థలంలోనే ఉంటారు కాబట్టి ప్రత్యేకంగా దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక ఏర్పాట్లు చేసి రైళ్లను నడుపుతున్న పరిస్థితి అయితే మనకు కనపడుతుంది. ముఖ్యంగా ఇప్పుడిప్పుడే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా రద్దీ పెరుగుతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ప్రయాణికులు తమ గమ్యస్థానాలను చేరేందుకు, తమ స్వస్థలాలను చేరేందుకు పిల్లలు, కుటుంబ సభ్యులతో సహా రైల్వే స్టేషన్కు చేరుకుంటున్న పరిస్థితి మనకు కనపడుతుంది.
రద్దీ ఏ విధంగా ఉంది సవీన్?
రద్దీ ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. కానీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కాకుండా చర్లపల్లిలో కొత్తగా రైల్వే టెర్మినల్ను ఏర్పాటు చేయడం కొంత ప్రయాణికులకు ఉపశమనం కలిగిందని చెప్పుకోవచ్చు. అక్కడి నుంచి కూడా 12 రైళ్లు ప్రత్యేకంగా చర్లపల్లి నుంచి కూడా ఇతర ప్రాంతాలకు, ఆంధ్ర ప్రాంతానికి కావచ్చు, ఇతర ప్రాంతాలకు వెళ్ళేందుకు చర్లపల్లి రైల్వే టెర్మినల్లో కూడా 12 రైళ్లను ఏర్పాటు చేశారు. కాబట్టి సికింద్రాబాద్లో కొంత రద్దీ తక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. కానీ రైల్వే ఇక్కడ నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళేవారు మాత్రం ఇప్పుడిప్పుడే స్టేషన్కు చేరుకుంటున్నారు. ముఖ్యంగా రేపటి నుంచి ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం కాబట్టి ఈరోజు సాయంత్రం బయలుదేరి వెళ్తే సెలవులు కూడా కలిసి వస్తాయని ప్రజలు భావిస్తున్న నేపథ్యంలో ఇప్పుడిప్పుడే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు రద్దీ పెరుగుతోంది. మరికొద్ది సేపట్లోనే తమ స్వస్థలాలకు బయలుదేరి వెళ్లేందుకు కూడా ప్రయాణికులు వస్తున్నారు. ప్రత్యేకంగా రైల్వే అధికారులు ఈసారి ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా పోలీసులు వ్యవస్థను పెంచారు. అదేవిధంగా టికెట్ల కౌంటర్లను కూడా పెంచారు. ప్రయాణికులకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా తమ స్వస్థలాలకు వెళ్లేందుకు ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లను ఏర్పాటు చేయడంతో పాటు జనసాధారణ రైలు అంటే బుకింగులు లేకుండా ఇక్కడే టికెట్లు తీసుకొని ప్రయాణికులు వెళ్ళాలి కాబట్టి టికెట్ల కౌంటర్ల సంఖ్యను కూడా పెంచామంటూ దక్షిణ మధ్య రైల్వే చెప్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది.
Thank you Saveen.